Hello everyone, I'm Ravichandra, impact certified ట్రైనర్ని and success ఆథర్ని and life skill కోచ్ని and success కోచ్ని and inspirational స్పీకర్ని. నా మోటివేషనల్ వీడియోస్ కనుక మీరు ముందుగానే చూడాలి అని అనుకుంటే నా మోటివేషనల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం the magic of thinking big అంటే గొప్ప ఆలోచనలు సృష్టించే అద్భుతాలు అనే బుక్లోని గెలుస్తాననే నమ్మకం మీలో ఉంచండి, ఆ నమ్మకమే మిమ్మల్ని విజయం వైపు దారి తీస్తుంది అనే చాప్టర్ గురించి చర్చించుకుందాం. నమ్మకం అంటే అదో మహా అద్భుతము, లేకుంటే అదొక మంత్రదండము కాదు. అంటే మనం ఏదైనా సాధించాలి అని మనం దాని మీద పూర్తిగా అంకితమై దాని మీద నమ్మకాన్ని పెట్టుకోవడమే గొప్ప నమ్మకం అన్నమాట. దృఢ నమ్మకం అని అంటారు దీన్ని. అయితే చాలామందికి ఈ నమ్మకం అనేది ఉండదు. ఎందుకంటే ఏదైనా వర్క్ చేస్తున్నా కానీ, లేకుంటే ఏదైనా విజయం <coughs> జీవితంలో ఏదైనా సాధించాలన్నా నమ్మకం ఉండదు. నమ్మకం ఉండదు అంటే దానికి కారణం ఏంటంటే వాళ్ళు ఆ పని మీద ఎక్కువగా ఎఫర్ట్ పెట్టలేరు అని వాళ్ళకు అర్థమవుతుందన్నమాట. నమ్మకం అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఆ పనిలో మనకు కొంచెం ప్రావీణ్యం ఉండాలి. ఇది ఖచ్చితంగా నేను చేయగలను, నేను ఈ ఈ వర్క్ని లేకుంటే ఈ లక్ష్యాన్ని సాధించగలను అని మనకు మనం నమ్మాలి. ఫస్ట్ మనకు మనం నమ్మినప్పుడు ఆ లక్ష్యాన్ని ఎలాగైనా సాధిస్తామని మనం తెలుసుకోవచ్చు. అయితే చాలామంది మన దేశంలో చాలామంది యువతి యువకులు కొత్తగా ప్ర ఉద్యోగాల్లో అంటే గవర్నమెంట్ ఉద్యోగాల్లో, ప్రభుత్వ ఉద్యోగాల్లో, ప్రైవేట్ ఉద్యోగాల్లో చేరుతుంటారన్నమాట. అయితే పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకుంటారు ఫస్ట్ చాలామంది, అంటే నైంటీ పర్సెంట్ పెద్ద పెద్ద లక్ష్యాలనే పెట్టుకుంటారు. అయితే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏమవుతుందంటే ఆ లక్ష్యాలు అనేవి, పెద్ద లక్ష్యాలు అనేవి చాలా చిన్నవిగా వస్తాయన్నమాట. ఎందుకంటే చిన్నవిగా ఎందుకు వస్తాయంటే వాళ్ళు పెద్ద లక్ష్యాలని సాధించలేము అనే నమ్మకం వాళ్ళకు ఉండదన్నమాట. మరి ఎందుకు ఉండదంటే ఆ పెద్ద లక్ష్యాలు అనేవి ఎక్కువగా కష్టంతో కూడుకున్నవి, లేకుంటే పెద్ద లక్ష్యాలు మనం సాధించలేము, మన స్కిల్స్ కొంచెం తక్కువగా ఉన్నాయి, లేకుంటే మన చదువు తక్కువగా ఉంది, మళ్ళీ లేకుంటే మన జెండర్ తక్కువగా ఉంది, లేకుంటే మనం పుట్టిన ప్రదేశం చాలా చిన్న ఊర్లో పుట్టాము, అందుకే పెద్ద లక్ష్యాలను సాధించలేము అని ఆ నమ్మకాలు అనేవి బలపడిపోతున్నాయి అన్నమాట చిన్నప్పుడే. అందువల్ల పెద్ద లక్ష్యాలు అనేవి ఎక్కువ మంది పెట్టుకుంటలేరు. ఎంతసేపు ఉన్న చిన్న లక్ష్యాలు పెట్టుకొని వాటినే సాధిస్తారన్న సాధిస్తున్నారన్నమాట. అయితే ఈ యువతి యువకులు దాదాపుగా పది శాతం మంది పెద్ద లక్ష్యాలను పెట్టుకుంటున్నారు. అంటే గ్రామం నుంచి వచ్చిన యువత అనుకోండి, లేకుంటే వాళ్ళకు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని యువత పెద్ద పెద్ద లక్ష్యాలను పెట్టుకుంటున్నారు. అయితే వాళ్లకు నమ్మకం ఉంది, నేను ఎందుకు ఎట్లనైనా సాధిస్తాను ఈ లక్ష్యాన్ని, పెద్ద లక్ష్యాన్ని అని. అయితే ఈ క్రమంలో వాళ్లకు పెద్ద పెద్ద వాళ్ళు అంటే పై అధికారులు లేకుంటే పెద్ద లక్ష్యాలని సాధించిన వాళ్ళను వీళ్ళు చూస్తారు. చూసినప్పుడు వాళ్ళు అనుకుంది సాధించారు, నేను కూడా సాధిస్తాను అని వీళ్ళు అనుకుంటారు. అయితే సమస్యలు వచ్చినప్పుడు పై అధికారులు ఎలా ఆ ప్రతిస్పందించారు సమస్యలకి అని వాళ్ళ నుంచి వీళ్ళు నేర్చుకుంటారు, గుణపాఠాలు నేర్చుకుంటారు. ఆ తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఏదైనా సమస్య వచ్చినప్పుడు లేకుంటే ఈ లక్ష్యాలని, పెద్ద లక్ష్యాలని ఎలా సాధించారు అని వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళకు సంబంధి వాళ్ళు మనకు అద్భుతమైన సలహాలు ఇస్తారన్నమాట. ఈ విధంగా టెన్ పర్సెంట్ యువతి యువకులు పెద్ద లక్ష్యాలని చేరుకుంటారు. పెద్ద లక్ష్యాలని చేరుకోవడానికి కారణం ఏంటంటే నమ్మకం. అంటే నేను ఈ పెద్ద లక్ష్యాన్ని చేరుకోగలను అనే నమ్మకం ఉంటే దానికి సంబంధించిన ఆలోచనలు వస్తాయి. దానికి సంబంధించి ఎవరిని కలు కనుక్కోవాలి, ఎవరిని తెలుసుకోవాలి, పెద్ద లక్ష్యాలను ఎవరు సాధించారు వాళ్ళ దగ్గరికి పోతాం. అదే చిన్న లక్ష్యాలు ఏర్పరచుకున్నాం అనుకోండి, చిన్న వాళ్ళు అంటే ఆ చిన్న లక్ష్యాలు ఉన్న దగ్గరికి వెళ్ళిపోతాం, మన ఆలోచనలు అనేవి అక్కడ వెళ్ళిపోతాయని మనం తెలుసుకోవచ్చు. అయితే ఈ రచయితకి ఒక అంటే ఒక హైవే అధికారి ఒక ఫ్రెండ్ ఉండేవాడు అన్నమాట. అయితే ఒక పెద్ద వంతెనని నిర్మించడానికి ఒక దాదాపుగా ఒక ఐదు ఐదు పెద్ద వంతెనలు నిర్మించడానికి ప్రభుత్వం అనేది ఒక సిఫార్సు జారీ చేసిందనమాట. అయితే ఆ వంతెనకు దాదాపుగా ఐదు కోట్ల డాలర్లు ఖర్చు అవుతాయని చెప్పింది. అయితే ఆ డిజైన్ వేయడానికి ఒక ఒక ఇంజనీరింగ్ కంపెనీని డిజైన్ వేయమని చెప్పారన్నమాట. అయితే ఈ అధికారి, ఈ రచయిత వాళ్ళ ఫ్రెండు, అయితే ఇతను డిజైన్స్ అంటే ఇంజనీరింగ్ డిజైన్స్ వేయడానికి దాదాపుగా ఇరవై ఆరు ఇంజనీరింగ్ కంపెనీని ప్రస్ అంటే తీ తీసుకున్నాడనమాట. వాళ్ళకు చెప్పాడు, ఈ విధంగా డిజైన్ వేయాలి, దాదాపుగా మీకు రెండు లక్షల డాలర్లు డిజైన్ వేస్తే వస్తుంది అని చెప్పినప్పుడు ఇది చాలా పెద్ద ప్రాజెక్టు, పెద్ద దానితో కూడుకున్నది అని దాదాపుగా ఇరవై ఏడు కంపెనీలు, దాదాపుగా నాలుగు పెద్ద కంపెనీలు, మిగతావి చిన్న కంపెనీలు అన్నమాట. నాలుగు కంపెనీలు సరే మేము ఆలోచిస్తామని చెప్పావి. ఆ తర్వాత చిన్న కంపెనీలేమో దాదాపుగా పదిహేడు చిన్న కంపెనీలేమో మా కంపెనీలో దాదాపుగా మూడు నుంచి ఏడుగురు ఇంజనీర్లే ఉన్నారు కాబట్టి ఇది అవుతుందో కాదో, అంటే ఇంత పెద్ద ప్రాజెక్ట్ అవుతుందో కాదో మేము చెప్పలేము, మేము చేయలేము అని వాళ్ళు చెప్పేశారు. లాస్ట్కి వచ్చే వరకు నాలుగు పెద్ద కంపెనీలు కూడా మేము అంత పెద్ద పెద్ద ప్రాజెక్ట్ని మేము చేయలేము అని వాళ్ళు చెప్పేశారు. అయితే ఇంకా ఎవరు ముందుకు రాలేకపోయేసరికి ఒక చిన్న కంపెనీ అనేది వచ్చిందన్నమాట. వచ్చి మేము ఈ కంపెనీని అంటే ఈ ప్రాజెక్ట్, ఈ వంతెనను నిర్మిస్తాం, డిజైన్ చేస్తామని వాళ్ళు ఒక నమ్మకంతో చెప్పారన్నమాట. అయితే వాళ్ళు ఇంజనీరింగ్లు ఇద్దరే ఉన్నారు. అయినా సరే వాళ్ళు ఒక నమ్మకం అనే దాంతోనే నేను మేము నిర్మిస్తాం, ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా నిర్మిస్తాం, ఎంత పెద్ద వంతెనైనా నిర్మిస్తామని వాళ్ళు ఆ నమ్మకం అన్న నమ్మకంతో అన్నారు కాబట్టి ఆ ప్రాజెక్ట్ వీళ్ళకి వచ్చింది. ఆ తర్వాత వాళ్ళు ఆ ప్రాజెక్ట్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. వాళ్ళకు ఎక్కువగా డాలర్లు వచ్చాయి, ఎక్కువగా పేరు వచ్చిందనమాట. ఒక నమ్మకం అనే శక్తితోనే ఈ విధంగా ఇంత జరిగిందని మనం తెలుసుకోవచ్చు. ఏదైనా సరే మనం నమ్మాలి. నమ్మినప్పుడే మనకు దానికి సంబంధించిన ఆలోచనలు, దానికి సంబంధించి ఎలాంటి వాళ్ళని కలుసుకోవాలి అనేది మనం తెలుసుకోవచ్చు అని ఈ స్టోరీ ద్వారా మనం తెలుసుకోవచ్చు. చాలా అద్భుతమైన గ్రంథాలు, ఆ తర్వాత క్యాన్సరు, ఇవన్నీ నయం చేయవచ్చు అని నమ్మారు కాబట్టి ఇంతింత అద్భుతమైన గ్రంథాలు వచ్చాయి. అద్భుతమైన ఈ క్యాన్సర్కి మందులు అనేవి కనుక్కోవడం, లేకుంటే అస్సలు ఎలాంటి రోగాలనైనా నయం చేయగల మందులు ఇప్పుడు వచ్చాయి. ఎందుకంటే అది ఆ రోగాలను నయం చేయడానికి ఆ మందుల్ని కనిపెడతామనే నమ్మకమే వాళ్లకు ఎక్కువగా శక్తినిచ్చిందన్నమాట. అంతరిక్షంలో మానవుడు ప్రవహించగలడు అంటే మానవుడు వెళ్ళగలడు అని అనుకున్నారు కాబట్టి అంతరిక్షం వైపు మనం అడుగులు వేస్తున్నాం. ప్రతిదీ రాజకీయ రాజకీయ వ్యవస్థ అయినా సరే, లేకుంటే వ్యాపారం అయినా సరే, లేకుంటే చర్చి అయినా సరే, లేకుంటే దేవాలయం అయినా సరే, ఏదైనా సరే విజయం సాధించింది అంటే దాని మొట్టమొదటిగా కారణం ఏంటంటే ఇది విజయం సాధిస్తుంది అనే నమ్మకమే అన్నమాట. అందువల్ల మనం ఏదైనా పని చేసినప్పుడు నమ్మకం అనే శక్తితో పనిచేస్తే అద్భుతంగా విజయం సాధిస్తామని స్టోరీ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఓకే, thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం.